Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నగరానికి చెందిన సుష్మా అనే యువతి దుర్గం చెరువులో దూకి యువతి ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఘటనతో మృతురాలి కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా రోధిస్తున్నారు. అయితే ఈ అమ్మాయి ఎందుకు బలవన్మరణానికి పాల్పడిందనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టగా తాజాగా సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఇంతకు సుష్మా ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, అందుకు దారితీసిన పరిస్థితులు ఏంటో ఓసారి చూద్దాం. సికింద్రాబాద్ ఈస్ట్ మారేడుపల్లి అడ్డగుట్ట ప్రాంతానికి చెందిన అంజయ్య, సుశీల దంపతుల కుమార్తె సుష్మా. ఈ ఇరవై ఏడేళ్ల యువతి నగరంలోని ఓ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తోంది. అయితే సుష్మాకు నేరేడ్మెట్కు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి అమృత్తో ఈ ఏడాది జనవరి ముప్పై ఒకటిన వివాహం జరిగింది. కాగా వివాహ సమయంలో సుష్మా తల్లిదండ్రులు ఐదు లక్షల నగదుతో పాటు ఆరు తులాల బంగారం, ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైకును కట్నంగా ఇచ్చారట. అలా పెళ్లైన కొన్నాళ్ల పాటు వీరి దాంపత్య జీవితం సాఫీగానే సాగింది. కానీ రాను రానే అత్తింటి కుటుంబ సభ్యుల అసలు భాగోతం బయటపడింది. పెళ్లైన కొన్ని నెలలకే అదనపు కట్నం తేవాలంటూ సుష్మను ఆమె భర్త అమృత్, అత్త పాలిన, మామ ఆనంద్, మరిది కలిసి వేధించడం మొదలుపెట్టారని మృతురాలి తల్లిదండ్రులు ఆరోపించారు. అత్తింటి వేధింపులను సుష్మా భరిస్తూ వచ్చింది. కానీ రాను రాను వీరి వేధింపులు మరింత ఎక్కువయ్యాయి. ఇదిలా ఉంటే సుష్మా ఈ మధ్య అనారోగ్యానికి గురైంది. దీంతో ఆమె తల్లిదండ్రులు ఈ నెల పదమూడున ఆసుపత్రిలో చేర్పించగా పదహారున డిశ్చార్జ్ అయ్యింది. అనంతరం ఆమెను తల్లిదండ్రులు తమ ఇంటికి తీసుకువెళ్లారు. ఇక ఈ నెల పదిహేడవ తేదీన తన ల్యాప్టాప్ తెచ్చుకోవడానికి సుష్మా తండ్రి అంజయ్యతో కలిసి అత్తగారింటికి వెళ్ళింది. అక్కడ కూడా సుష్మకు వేధింపులు తప్పలేదు. మళ్లీ ఎందుకు వచ్చావు, అదనపు కట్నం తీసుకురావాలంటూ తండ్రి అంజయ్యను కూడా దూషించినట్లుగా తెలుస్తుంది. తన తండ్రి ముందే ఇంతలా అదనపు కట్నం కోసం భర్త, అత్తమామలు సూటిపోటి మాటలతో వేధించడంతో సుష్మా తీవ్ర మనస్తాపానికి గురైంది. ఇదిలా ఉండగా ఆఫీస్కి వెళ్తున్నామని సుష్మా కుటుంబ సభ్యులకు చెప్పి బుధవారం మధ్యాహ్నం ఇంటి నుంచి బయటకు వెళ్ళింది. అర్ధరాత్రి దాటిన తర్వాత ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆమె కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. ఆమె పనిచేస్తున్న కంపెనీ మేనేజర్కు ఫోన్ చేయగా సుష్మా రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలోనే ఆఫీసు నుంచి వెళ్లిపోయిందని మేనేజర్ తెలిపారు. దీంతో ఆమె కుటుంబ సభ్యులు అంతటా వెతికినా కూడా సుష్మా ఆచూకీ లభించలేదు. ఇక చేసేదేం లేక గురువారం తెల్లవారుజామున నాలుగు గంటలకు మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా గురువారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో దుర్గం చెరువులో గుర్తు తెలియని మహిళ మృతదేహం ఉందని పోలీసులకు సమాచారం అందింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించగా అది సుష్మదేనని నిర్ధారణకు వచ్చారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. కుమార్తె మరణ వార్త తెలుసుకున్న మృతురాలి తల్లిదండ్రుల గుండెలు పగిలేలా ఏడ్చారు. అనంతరం వారి ఫిర్యాదు మేరకు సుష్మా భర్త అమృత్, అత్త పాలిన, మామ ఆనంద్, మరిదిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.